ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. అన్ని రంగాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఇంతకుముందు రాజధాని ఏది అంటే కొంతమంది చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని మనం గర్వంగా చెప్పుకునేలాగా ఈ అమరావతికి సంబంధించినటువంటి పునర్నిర్మాణ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం విశాఖలో జరుగుతున్నటువంటి భాగస్వామ్య సదస్సులో అయితే మనం ఉన్నాం. ఈ భాగస్వామ్య సదస్సులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతికి సంబంధించినటువంటి నమూనాను డిజిటల్ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. సిఆర్డిఏ ఈ డిజైన్ చేసింది. సిఆర్డిఏ నుంచి బాలస్వామి మనతో ఉన్నారు. ఈ డిజైన్ ఏంటనేది తన మాటల్లోనే విందాం. బాలస్వామి, హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ డిజైన్ ఎలా చేశారు మీరు?
ఇది ఏదైతే గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు వచ్చిందో ఆ ప్రపోజల్ ప్రకారంగానే మొత్తం డిజైన్ చేయబడింది. అండ్ that ఇది 3D మోడల్లో డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ అయితే ఎలా వస్తుంది, ఎలా ఉండబోతుంది, రాజధాని మొత్తం అసలు ఎలా రాబోతుంది అనేది ఒక ఎగ్జాంపుల్ చూసిన వాళ్ళందరికీ తెలిసేలాగా వచ్చి చూసి ఇలా వస్తుంది అని వాళ్ళకి ఒక క్లారిటీ, వాళ్ళకి కూడా విజువల్ అంటే డైరెక్ట్గా చూస్తే వాళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అవుతారు.
ఓకే
సో దాంట్లో భాగంగానే దీన్ని ఒక మినేచర్ రూపంలో డిజైన్ చేసి ఇక్కడ మనం ప్రెజెంట్ చేయడం జరిగిందండి.
ఓకే, మొదట ఎక్కడ స్టార్ట్ చేద్దాం?
సో ఫస్ట్ వచ్చి రివర్ అండి. ఇది కృష్ణా రివర్. మన దగ్గర బ్లూ కలర్ లో ఏదైతే కనపడుతుందో ఇది మొత్తం కృష్ణా రివర్ అండి.
ఓకే.
సో కృష్ణా రివర్ అంటే త్రూ అవుట్ కృష్ణా రివర్ అటు మన ప్రకాశం బ్యారేజ్ అని అనుకుంటాము, అట్లా కాకుండా ఆ వేలో వెళ్తున్నప్పుడు నార్త్ సైడ్ మనకి కృష్ణా రివర్ ఉందండి. నార్త్ టు సౌత్ వెళ్తామండి. సో నార్త్ టు సౌత్ వెళ్తుంటే ఇది వచ్చేటప్పటికి మనకి N11 road sir, అది N12.
okay.
ఈ N11 and N12 మధ్యలో ఉన్న ఈ మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్ మన ఏజీసీ, మన అమరావతి ఎస్, మన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏదైతే అనుకుంటున్నామో 9 థీమ్ సిటీస్లో అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ అనేది కూడా one theme.
ఓకే, అంటే ప్రభుత్వ రంగ భవనాలు.
So that is the government complex.
Okay.
And so first వచ్చేటప్పటికి మీరు రివర్ దాటగానే first E1 east to west వెళ్ళే రోడ్స్ అన్ని మనం call it as E1 E2 అట్లా ఇచ్చామండి.
ఓకే.
నార్త్ టు సౌత్ వెళ్ళే రోడ్స్ అన్ని N1 N2 up to N18 అట్లా నేమ్స్ ఇచ్చామండి. సో దాంట్లో భాగంగా E1 అనేది ఫస్ట్ అండి, ఈస్ట్ టు వెస్ట్ వెళ్ళే road. So this is E1 road అండి. నెక్స్ట్ E1 road నుంచి ఫస్ట్ వచ్చేటప్పటికి అక్కడ సీఎం గారి రెసిడెన్సీ ఉంటుంది. అండ్ దానికి ఆపోజిట్లో మన గవర్నర్ గారి హౌస్ ఏదైతే రాజ్భవన్ ఉంటుందండి.
ఓకే.
సో then next దీని తర్వాత వచ్చేకి sports arena. And next వచ్చేటప్పటికి మనకి గవర్నమెంట్కి ఎంటర్ అవ్వగానే entry of the government complex, దీన్ని గేట్వే టవర్స్ అంటారండి.
Okay. ఓకే.
సో ఈ గేట్వే టవర్స్ 60 ఫ్లోర్స్ ఉంటుంది. సో 60 ఫ్లోర్స్ వచ్చేటప్పటికి కమర్షియల్ పర్పస్ యూజ్ చేయడం కోసం అని చెప్పి అంటున్నారు.
Okay.
And entry of the government complex through river.
సో నెక్స్ట్ ఇది దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీరు ఏదైతే అక్కడ చూస్తున్నారో అది లైక్ ఏ షేప్ లాగే ఉంది. మీరు మనం గమనిస్తే ఏపీఎన్ఆర్టీ టవర్స్ అండి.
అవును. ఓకే.
ఏదైతే మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ కోసం అని చెప్పేసి మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, ఆయన చెప్పిన ఏపీఎన్ఆర్టీ టవర్స్ అనేది అదండి.
ఓకే.
సో దాన్ని దాటుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా వస్తే మనకి E3 road అండి. సో అందరూ ఇప్పుడు ట్రావెల్ అవుతున్న రోడ్డు సీడ్ యాక్సెస్ రోడ్డు, మనం ఏదైతే పిలుస్తున్నామో విజయవాడ నుంచి రాయపూడి వరకు ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డు ఇదండి. సో దాంట్లో one part N11 and N12 మధ్యలో ఉన్న పార్ట్ ఇదండి, E3 road, మన అందరూ ట్రావెల్ అవుతున్న రోడ్డు. సో ఈ రోడ్లో ట్రావెల్ అయిన వాళ్ళందరికీ మనకి అపార్ట్మెంట్స్ కనిపిస్తాయండి. ట్రావెల్ అయిన ప్రతి ఒక్కరికి అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. సో అవి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీస్ కోసం కట్టిన అపార్ట్మెంట్స్ అండి.
భవనాలు. ఓకే.
సో మొత్తం 12 టవర్స్ ఉంటాయండి. 12 టవర్స్ వచ్చేటప్పటికి ఈ ప్లేస్లో ఉంది. సో ఈ టవర్స్ అనేవి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఫర్నిచింగ్ అనేది అవ్వాల్సి ఉంది.
అవును.
నెక్స్ట్ ఇయర్ దాన్ని అలొకేట్ చేస్తారని మన నారాయణ గారు, మినిస్టర్ గారు చెప్పి ఉన్నారు ఆల్రెడీ. సో దీనికి ఆపోజిట్లో ఏఐఎస్, ఆల్ ఇండియా సర్వీస్, మన ఐఏఎస్ ఆఫీసర్స్ కోసం అని చెప్పేసి అక్కడ 6 టవర్స్ ఉన్నాయండి.
అవును.
ఆ 6 టవర్స్ వచ్చేటప్పటికి వాళ్ళ కోసము, అవి కూడా కంప్లీట్ అయి ఉన్నాయండి. మీరు అటుగా ట్రావెల్ చేసిన వాళ్ళందరూ అవి చూడొచ్చు.
ఓకే.
అండ్ నెక్స్ట్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడే మన ఏఐఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కోసం విల్లాస్ అండి.
ఓకే.
సో ఆ విల్లాస్ అన్ని మీరు ఏదైతే విజువల్లో చూస్తున్నారో అవన్నీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కోసం కట్టే విల్లాస్ అండి.
ఓకే.
దానికి ఆపోజిట్లో ఇటువైపు మినిస్టర్స్ విల్లాస్ అండి. మినిస్టర్స్ కోసం కట్టే ఈ విల్లాస్ అండి, ఇవి ఇక్కడే ఉన్నాయి. సో ఇది దాటుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తే E4 road అండి. ఈ E4 రోడ్కి అండ్ E5 రోడ్కి మధ్యలో ఉన్నదంతా అసెంబ్లీ అండ్ సెక్రటరియట్స్. మనం ఏదైతే ఐకానిక్ టవర్ అంటున్నామో అండ్ అసెంబ్లీ అంటున్నామో ఇదండి అసెంబ్లీ సెంటర్.
ఓకే.
సో దీనికి ఆపోజిట్ ఏదైతే ఉన్నాయో 5 టవర్స్ వచ్చి సెక్రటరియట్ అండి.
Okay.
HOD towers and GAD towers. So GAD tower first one అటు నుంచి ఫస్ట్ వన్ ఏదైతే ఉంటుందో జిఏడి టవర్ అంటే అది టోటల్ 50 ఫ్లోర్స్ అండి.
ఓకే.
సో ఆ 50 ఫ్లోర్స్లోనే మన సీఎం గారు ఎవరైతే ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ అక్కడి నుంచి అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం అండి.
మధ్యలో ఈ స్కూల్స్ ఏంటి?
సో మన అమరావతిలో వచ్చేటప్పటికి ఫస్ట్ అందరికీ 5, 10, 15 అనేది కాన్సెప్ట్ అండి. 5 మినిట్స్లో ఎమర్జెన్సీ, ఎక్కడున్న వాళ్ళైనా ఎమర్జెన్సీకి రీచ్ అవ్వాలి విత్ ఇన్ 5 మినిట్స్లో. 10 మినిట్స్లో ఏదైతే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసెస్కి రీచ్ అవ్వాలనుకున్న వాళ్ళు 10 మినిట్స్, అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు 15 minutes. This is the theme 5, 10, 15 అనేది. దాంట్లో భాగంగా స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. దానికోసం అని చేయడం జరిగిందండి. దీనికి ఆపోజిట్లో మ్యూజియం, హెరిటేజ్ మ్యూజియం అని చెప్పేసి అనుకున్నాము.
ఓకే.
సో దాన్ని దాటిన తర్వాత ఇక్కడికి వస్తే ఇది హెచ్ఓడి టవర్స్ 4 వచ్చేటప్పటికి ఏదైతే హెడ్ ఆఫ్ the departments ఉందో హెచ్ఓడి టవర్స్ అన్నాం అవి అండి. ఫస్ట్ అది జిఏడి టవర్, సో దీనికి ఆపోజిట్లో 2 టవర్స్ ఉన్నాయండి. ఇవి సపోర్టింగ్ అండి. ఆ హెచ్ఓడి అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న వాళ్ళకి ఫర్దర్గా ఇంకా ఎక్స్టెండ్ చేయాల్సి వచ్చిన ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండడానికని ప్రీ ప్లాన్డ్గా చేసిన టవర్స్ ఈ రెండు అండి.
Okay okay
so ఇది total 230 metres iconic 230 meters ఉంటుందండి.
iconic tower అది. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి దీన్ని దాటుకొని కొంచెం ముందుకు వస్తే ఇక్కడికి వస్తే ఇది మొత్తం గ్రీన్ అండ్ బ్లూ. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో బ్లూ కలర్లో అండ్ గ్రీన్ కలర్లో, ఈ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ గ్రీన్ అండ్ బ్లూ అనేది యాజ్ it ఈస్గా ఇంప్లిమెంటేషన్ జరుగుతుందండి. ఈ అమరావతిలో టోటల్గా గ్రీన్ అండ్ బ్లూ కోసం 40% కేటాయించామండి, వాటర్ కోసము గ్రీనరీ కోసము. సో దాంట్లో భాగంగా ఈ వాటర్ బాడీ అనేది కృష్ణా రివర్ నుంచి ఇటు శాఖమూరు రిజర్వాయర్ ఉంటుందండి.
ఓకే.
సో శాఖమూరు రిజర్వాయర్కి కనెక్టివిటీ ఉంటుందండి. దీంట్లో జెట్ స్కీస్, బోటింగ్స్, తర్వాత టూరిజం చేయడానికి పార్క్, ఎవరైనా వచ్చి దాంట్లో అంటే ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. సో దానికోసం డిజైన్ చేయబడిందండి. సో ఈ మన అసెంబ్లీలో వచ్చేటప్పటికి 230 మీటర్స్ హైట్లో ఉన్న ఏదైతే అసెంబ్లీ ఉందో దాంట్లో లిఫ్ట్ ఉంటుందండి. కింద నుంచి టాప్ వరకు వెళ్ళడానికి లిఫ్ట్ ఉంటుందండి.
ఓకే.
ఆ లిఫ్ట్ ఏంటంటే ఎవరైనా పబ్లిక్ వచ్చి ఈ త్రూ అవుట్ అమరావతిని ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే ఆ లిఫ్ట్లో నుంచి పైకి వెళ్ళి అక్కడి నుంచి అమరావతి మొత్తాన్ని చూడొచ్చండి.
ఓకే.
సో దానికోసం ఆ విధంగా డిజైన్ చేయబడిందండి. మనకి అసెంబ్లీలో ఎలా వస్తారు, ఎలా యాక్సెస్ అని అనుకుంటున్నారు. అసెంబ్లీ అనేది త్రూ అవుట్ 1 ఇయర్లో 2 months అనేది ఫంక్షనింగ్ అండి. రిమైనింగ్ టైం అంతా అది టూరిజం ప్లేస్, టూరిస్ట్ కోసం అనేది డిజైన్ చేశారండి.
ఓకే.
ఆ విధంగానే అది డిజైన్ చేయబడిందండి. సో పబ్లిక్ కూడా యాక్సెస్ ఉంటుందండి.
ఓకే.
సో నెక్స్ట్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో అది హైకోర్టు అండి.
ఓకే.
సో ఆల్రెడీ
అంటే అద్భుతమైనటువంటి డిజైన్ అది. అసలు కనీ విని ఎరుగని రీతిలో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా హైకోర్టును అయితే అది డిజైన్ చేశారు. ఎలా అనిపిస్తుంది?
ఎస్ సార్, మీరు చూడొచ్చు అది ఎలా లేయర్ లేయర్గా ఒక లైక్ టాటాయిస్ డిప్ అంటాం కదా, ఆ షేప్లో ఉందండి. మీరు చూడొచ్చు దాన్ని, మీరు పైనుంచి చూసినా కానివ్వండి అలాగే ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన ఎవరైతే మన జడ్జెస్ ఉంటారో వాళ్ళకి ఫర్దర్గా కూడా ఎక్కువ ఫ్యూచర్లో డిస్టర్బెన్స్ రాకుండా మళ్ళీ తగ్గిపోయింది మాకు సరిపోవట్లేదు అనేది లేకుండా ఉండాలనేసి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని చాలా విశాలంగా ఉండాలని చెప్పేసి అలా డిజైన్ చేయండి.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ లైట్ ఏదైతే న్యాచురల్ లైట్ కూడా రావడానికి గ్యాప్స్ పెట్టి పైన టాప్ వ్యూ, టాప్ నుంచి చూస్తే మీకు ఆ లేయర్స్ లైన్స్ లైన్స్గా సన్లైట్ అంటే అది ఎలా ఉండదు అంటే డైరెక్ట్ సన్లైట్ కూడా కాదు, బట్ సన్లైట్ అనేది లోపలికి వస్తుంది, న్యాచురల్ లైట్ ఉంటుంది, న్యాచురల్ విండ్ ఉంటుందండి. ఆ విధంగానే డిజైన్ చేశారండి.
ఓకే.
సో నెక్స్ట్ దానికి ఆపోజిట్లో జడ్జెస్ బంగ్లాస్ అండి. ఎవరైతే మనకి హైకోర్టు జ్యుడిషియల్ జడ్జెస్ ఉంటారో వాళ్ళ కోసం డిజైన్ చేయబడిన బంగ్లాస్ అండి ఇవి. జడ్జెస్ కోసం ఇచ్చిన ఈ ప్లేస్లో జడ్జెస్ కోసం ఇచ్చారండి.
Okay.
Then next కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా స్కూల్ కోసం అలాట్ చేయబడిందండి. ఇది ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుందండి ఇక్కడ.
ఓకే.
సో దాని నెక్స్ట్ ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆరెంజ్ కలర్ ఏవైతే కనపడుతున్నాయో ఆరెంజ్ కలర్లో towers total non gazetted officers ఎవరైతే ఉంటారో వాళ్ళ హౌసింగ్స్ పర్పస్ అవి కన్స్ట్రక్షన్ చేయబడుతున్నాయండి.
Tower. ఓకే.
సో టోటల్ ఆ టవర్స్ అన్ని non gazetted officers housing purpose అనండి.
ఓకే. ఈ బ్రిడ్జ్ ఏంటి?
సో ఇప్పుడు మీరు బాగా అడిగారు ఈ క్వశ్చన్ని. ఎందుకు బ్రిడ్జ్? ఇప్పుడు వాటర్ బాడీ అనేది పార్క్ నుంచి ఇటు నుంచి ఇటు వెళ్ళాలి అంటే రోడ్డుతో బ్లాక్ చేసేస్తారు. సో ఇప్పుడు వాటర్ బాడీ ఇటు నుంచి అటు వెళ్ళాలి కాబట్టి వాటర్ అనేది మూవ్ అవ్వాలి కాబట్టి సో దానికోసం బ్రిడ్జ్ అండి ఇది.
ఓకే.
అండ్ రోడ్డు ఇప్పుడు దీనికి మధ్యలో కూడా రోడ్స్ ఉంటాయి. అలాంటి రోడ్స్ వచ్చినప్పుడు కూడా మీరు మనందరం చూస్తాం, అండర్ పాస్లు ఇస్తూ ఉంటాము, ఫ్లైఓవర్స్. సో దాంట్లో భాగంగానే ఇది కూడా ఒక బ్రిడ్జ్ అండి, Flyover.
okay.
So park and మన వేరే కంట్రీస్లో కూడా మనం చూస్తూనే ఉంటాం, పైన బ్రిడ్జిలు ఉంటాయి, కింద నుంచి బోటింగ్లో అందరూ వెళ్తూ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇంటర్నేషనల్ వైడ్గా అన్ని కంట్రీస్ని తిరిగి వాటన్నిటిలో నుంచి బెస్ట్గా ఉండాలని చెప్పి అన్నిట్లో ప్లస్ మైనస్లు అన్నీ అబ్జర్వ్ చేసుకొని ఇంకా మన దగ్గర ఫ్యూచర్లో అసలు ఈ మిస్టేక్ ఉంది అని వేలెత్తి చూపకుండా ఉండాలి, వరల్డ్ వైడ్గా మనం అమరావతి the best అనిపించేలాగా డిజైన్ చేయబడిందండి.
బ్రదర్, అమరావతి నిర్మాణంలో ఏ బిల్డింగ్స్ ఎక్కడ రాబోతున్నాయి అనేది ఇప్పటివరకు చెప్పారు. అసలు ఏ బిల్డింగ్స్ ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి అనేది అడిగితే ఏం చెప్తారు?
ఓకే, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మీకు నేను ఏదైతే చెప్పానో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసము అవి మొత్తము 21 టవర్స్ అండి. 21 టవర్స్లో ఆల్మోస్ట్ 16 టవర్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. నెక్స్ట్ ఇంటీరియర్ ఫర్నిషింగ్ అనేది చేయడం జరుగుతుంది. రిమైనింగ్ ఆల్రెడీ 16 కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సో నెక్స్ట్ వెనక్కి వస్తే హైకోర్టు. సో ఈ high court basement level already complete అయి ఉందండి. బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయి ఉంది ఆల్రెడీ. మీరు వెళ్ళి చూసినా సరే సైట్లో ఆ బేస్మెంట్ లెవెల్ వర్క్ కంప్లీట్ అయ్యి పైన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉంటుందో అది స్టార్ట్ అయింది.
ఓకే.
కాంట్రాక్టర్స్కి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళు ప్లేస్ ఇన్ అయి కూడా ఉన్నారు, మీరు వర్కర్స్ కూడా ఉన్నారు అందులో. ఎవరైనా వెళ్ళి చూడాలనుకున్నా అక్కడ వెళ్ళి చూస్తే మీకు లైవ్లో కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
సో నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీకు ఇందాక మనం మాట్లాడుకున్నాం already secretariat, so HOD towers. ఈ 5 టవర్స్ ఏవైతే ఉన్నాయో 5 టవర్స్ కూడా basement level. Last 5 years back మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న గవర్నమెంట్లోనే మన బేస్మెంట్ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ కూడా వాటర్లో నానిపోయి ఉన్నాయి, రస్ట్ వచ్చేసింది, ఇంకా కట్టడానికి పనికి రాదు, ఇదంతా కుదరదు అని కూడా పబ్లిక్ అంతా చెప్తా ఉన్నారు. అలాంటిది ఏదీ లేదండి. ఐఐటిని చెన్నై నుంచి మన నిపుణులు వచ్చి దాన్ని టెస్ట్ చేసి ఇది కన్స్ట్రక్షన్కి వర్త్, దీన్ని చెయ్యొచ్చు అని వాళ్ళ దగ్గర సర్టిఫై చేసిన తర్వాతే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయ్యిందండి. వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఇచ్చేసాము, కాంట్రాక్ట్స్ ప్లేస్ అయ్యారు, అందులో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయి ఉందండి. మీ 5 టవర్స్ ఈ అసెంబ్లీ కూడా పైలింగ్ సెక్షన్ అనేది కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి.
ఓకే.
సో ఇప్పుడు అది కూడా ఇంకా నెక్స్ట్ బేస్మెంట్ లెవెల్ చేయడమేనండి. సో ఇప్పుడు మన మంత్రి నారాయణ గారు చెప్పినట్లు 2 ఇయర్స్ టార్గెట్లో కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అవ్వాలి. అంటే టోటల్ ఫర్నిషింగ్ అని కాకపోయినా మనకి మన నారాయణ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆదేశాల మేరకు 2 ఇయర్స్లో ఇది కంప్లీట్ అవ్వాలని టార్గెట్ పెట్టారండి. ఆ విధంగానే వర్క్ జరుగుతుంది. డే అండ్ నైట్స్ వర్క్ జరుగుతున్నాయండి. సైట్లో మీరు వెళ్ళి చూస్తే number of
అంటే శరవేగంగా నిర్మాణాలు అయితే పూర్తవుతున్నాయి అంటారు.
yes exactly. Right now monsoon season అయినా కూడా ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ పర్పస్ అరౌండ్ అమరావతిలో 30,000 మంది ఎంప్లాయీస్ ఏదైతే వర్క్ పర్పస్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి వచ్చారో అరౌండ్ 30,000 వర్కర్స్ ఆల్రెడీ వచ్చి వర్క్ చేస్తున్నారండి త్రూ అవుట్ అమరావతిలో. రోడ్ల
ఇప్పుడు త్రూ అవుట్ అమరావతిలో అతి పొడవైనటువంటి బిల్డింగ్ ఏది? ఐకానిక్ టవర్ ఏనా?
అసెంబ్లీ ఎస్ అండి, అన్నిటికన్నా highest tallest tower iconic tower, that is assembly అండి. 230 మీటర్స్ హైట్ అండి.
ఓకే
ఇక్కడి నుంచి అమరావతి మొత్తం కనబడిద్దండి.
ఓకే. ఈ సపోర్టింగ్ టవర్స్ కి సంబంధించినటువంటి నిర్మాణం ఎంతవరకు పూర్తయింది?
ఇది మీకు ఆల్రెడీ నేను చెప్పి ఉన్నాను. ఏం చెప్పానంటే సపోర్టింగ్ టవర్స్ ఇవి ఫ్యూచర్లో కట్టడానికి ఇలా కడదాము అనేసి ఒక నమూనా. ఇది ఇప్పుడు కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు.
Okay
Only HOD towers and assembly మాత్రమే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అవి శరవేగంగా జరుగుతున్నాయి, మీరు అక్కడికి వెళ్తే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మన మినిస్టర్ విల్లాస్, మినిస్టర్స్ కోసం ఏవైతే విల్లాస్ ఉన్నాయో ఆ villas almost 60% villas construction complete అయ్యింది. రిమైనింగ్ 40 ఆల్రెడీ వర్కింగ్లో ఉంది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ సేమ్ యాజ్ అటువైపు ప్రిన్సిపల్ సెక్రటరీస్ విల్లాస్ కూడా దాదాపు 70% కంప్లీట్ అయినాయి. దీనికన్నా ఒక 10% ముందంజలోనే ఉన్నాయి ప్రిన్సిపల్ సెక్రటరీస్. 70% కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి.
okay
మీరు లైవ్లో వెళ్ళినా కూడా వర్కర్స్ అనేవాళ్ళు అక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే అక్కడి నుంచి ఏఐఎస్ ఏదైతే ఐఏఎస్ వాళ్ళకి ఇస్తా అన్న టవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. పెయింట్స్ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. లోపల ఫర్నిచింగ్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ దాన్ని వాళ్ళకి ఇవ్వాలనేసి టార్గెట్ పెట్టి ఉన్నారు. ఎమ్మెల్యే టవర్స్ కూడా అంతే, ఆల్రెడీ పెయింటింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. లోపల ఇంటీరియర్ ఫర్నిచింగ్ అనేది రెడీ అవుతుంది. ఇది కూడా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఇవ్వాలనేది టార్గెట్లో ఉంది.
okay
max మే వరకు వాళ్ళకి దాంట్లో ఉండాలి, రెసిడెన్షియల్గా వాళ్ళు అక్కడే ఉండాలి అనేది టార్గెట్ ఇచ్చేసారండి.
okay
So next AP NRT tower. AP NRT tower వచ్చేటప్పటికి ఆల్రెడీ పైలింగ్స్ కంప్లీట్ అయిపోయిందండి. బేస్మెంట్ లెవెల్ కాంక్రీట్ చేయడం అనేది నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఆల్రెడీ పైల్స్ మొత్తం కంప్లీట్ అయింది. AP NRT tower also fastest construction అండి, చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ అవుతుందండి.
okay.
సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ gateway towers and Raj Bhavan ఏదైతే కనపడుతుందో ఆల్రెడీ డిపిఆర్ రెడీ అయిపోయింది. దానికోసం ఇది కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి కాంట్రాక్టర్స్ కోసం టెండర్స్ కూడా వేసి ఉన్నారు. అది ప్రాసెస్లో ఉందండి.
సిఆర్డిఏ భవనం.
సిఆర్డిఏ భవన్ ఎగ్జాక్ట్లీ మీరు అందరూ ఆల్రెడీ రీసెంట్గా ఓపెన్ అయింది. అందరూ ఎక్కడ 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 అని క్వశ్చన్ అడుగుతారు.
Exactly.
ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా అందరికీ డౌట్ వస్తూనే ఉంటుంది. మీ అందరికీ ఏదైతే ఇది అనేది కంప్లీట్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. సిఆర్డీ అనేది ఒక అథారిటీ కాబట్టి దీనిలో నుంచి ఈ మీకు ఇందాక చెప్పాను N11 and N12 road మధ్యలో ఈ N11 రోడ్కి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీ హౌసింగ్స్ మీకు కనిపిస్తున్న దీనికి ఈ N11 road పక్కనే ఉంటుందండి. మన ఇటు నుంచి విజయవాడ నుంచి వస్తే ఫస్ట్ కనపడేది సిఆర్డిఏ భవనం అండి. దాన్ని దాటగానే కనపడే టవర్స్ అనేవి మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కోసం అండి. సో ఈ పార్ట్ ఆఫ్లో ఈ 3D మినేచర్లో ఇన్ పార్ట్లో లేదు కాబట్టి మేము పెట్టలేకపోయామండి.
Okay,
So that is the total about Amaravati government complex.
right, thank you.
Thank you so much అండి.